హాయ్ అండి, నా ప్రాణమే నువ్వు ఈ కథలో మొదటి భాగం విందామండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను చెప్పిన విషయం ఏం చేశావు శరత్? ఆత్రంగా అడిగింది స్వాతి. భార్య మాటలతో తనకేమీ సంబంధం లేనట్టుగా మ్యాగజైన్ చదువుతూ టిఫిన్ తింటున్నాడు శరత్. తన చేతిలో ఉన్న బుక్ని విసిరి కొట్టి, నా మాటలు చెవికి ఎక్కటం లేదా అని పక్కన కూర్చుని శరత్ని కదుపుతూ, మిమ్మల్ని అడిగేది ఏంటి మాట్లాడరు? ఏంటి స్వాతి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? కాలేజీలో వెంటపడి పెళ్లి చేసుకునే వరకు నా ప్రాణం తీసుకు తిన్నావు. నా కోసం చావు అంచుదాకా వెళ్ళి వచ్చావు. నేనంటే ఎంత ప్రేముందో తెలుసుకున్నాక నీ చెయ్యి వదలకూడదు అనుకుని మా వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళని చేసుకోమంటున్నావు. నాకు ఇష్టం లేదు. మనిద్దరి మధ్య ఈ టాపిక్ రాకపోవటం మంచిది. శరత్కి తనంటే ఎంత ప్రేమో తెలుసు. కానీ నిన్న తన ఫ్రెండ్తో టెస్ట్ చేయించుకుంటే నీకు పిల్లలు పుట్టరు స్వాతి, నువ్వు కూడా గైనకాలజిస్టువేగా, నీకు తెలియనిదేముంది, అయినా ఒకసారి శరత్తో మాట్లాడు అని చెప్పింది. తను మంచి మూడ్లో ఉన్నప్పుడు ఈ విషయం చెబితే ఈజీగా తీసుకుని నన్ను జీవితాంతం హ్యాపీగా ఉంచు, పిల్లలు అంటూ నా ప్రాణం తీయకు అని తన పెదాలు కొరుకుతూ తనని అల్లుకుపోతూ, ఎంజాయ్ చెయ్యవే, నువ్వు అలా మూడీగా ఉంటే నాకు కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది అని తనకి నచ్చిన స్వాతి శరీరంలోని అణువణువుని ముద్దు పెట్టుకుంటూ పూర్తిగా తనని ఆక్రమించుకుంటాడు. అలా ఒక గంట తరువాత చెప్పబోతే తనని మీదకి లాక్కుని నిద్రపోతూ ఉంటాడు. ఛీ, ఏం మనిషి అనుకుని, దేవుడా, నా ఇల్లు పసిపాపలతో నడయాడాలి, కేరింతలతో ఆనందంగా ఉండాలి అని బాబాకి నమస్కారం చేసుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. లేస్తూనే శరత్కి అన్నీ చూస్తుంది, కానీ మాట్లాడదు. శరత్ నవ్వుకుంటూ, ఈరోజు నుంచి అదే పనిలో ఉంటాను. నాకు నచ్చిన అమ్మాయి హాస్పిటల్కి వస్తే మ్యారేజ్ అయ్యిందా లేదా తెలుసుకుని ప్రొసీడ్ అవుతాను అని బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటూ, త్వరలో మనిద్దరి మధ్య దాంపత్య జీవితం ఉండదు. తను నీకన్నా బాగుందనుకో, తన వెంటే తిరుగుతాను. నిన్ను ఇప్పుడు కౌగిలించుకున్నట్టే తనని కూడా వాటేసుకుని ఉంటాను అని ఉడికిస్తూ మాట్లాడతాడు శరత్. అవి పట్టించుకోనట్లుగా, నిజంగా చేసుకుంటారా చెప్పండి అని శరత్ని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దులు పెడుతూ నవ్వుతూ ఉంటుంది స్వాతి.
ఇది పిచ్చిదనుకోవాలా మంచిదనుకోవాలా? ఎదురుగుండా ఉన్న బాబా ఫోటో చూస్తూ ఏదో ఒక మార్గం చూపించు బాబా అని మనసులో దండం పెట్టుకుని, ఏంటి హాస్పిటల్కి రావా? వద్దులే, నీ ముందు అమ్మాయిలకి సైట్ కొట్టలేను అంటూ కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. స్వాతికి తెలుసు తను లేకుండా వెళ్ళడు అని. తను ఇంటికి తాళం వేసి వచ్చేసరికి గేట్ దాటుతుంది కార్. పరుగున వెళ్ళి, ఏంటి నేను లేకుండా వెళ్ళిపోతున్నావు అంటుంది కోపంగా. నువ్వేంటి ఇంకా? రాబోయే కాబోయే నా ప్రియురాలిని తలుచుకుంటూ వెళ్తున్నాను అని స్వాతి మొహం చూస్తాడు. కన్నీళ్లు రావటానికి సిద్ధంగా ఉంటాయి. తన పక్కన కూర్చోగానే తనని గాఢంగా హత్తుకుని, ఇలా అంటేనే ఇలా అయిపోతుంటే రేపు నేను ఇంకెవరినో పెళ్లి చేసుకుంటే తనొచ్చి నిన్ను దిగమంటే? మనం బాబాని నమ్ముకున్నాం, ఆయనే ఏదో ఒక మార్గం చూపిస్తాడు అని నుదుటున ముద్దు పెట్టుకుని వేగంగా తీసుకువెళ్ళి హాస్పిటల్ ముందు ఆపుతాడు కార్. కార్ దిగేటప్పటికే నర్సు వచ్చి మేడం అని తనకి మాత్రమే వినపడేటట్టు చెబుతుంది. అంతే, వేగంగా తన టెస్టింగ్ రూంలోకి వెళుతుంది. మధ్యాహ్నం లంచ్ టైంకి ఎంతోసేపు ఎదురుచూసి తను తినకుండానే వెళ్ళిపోతాడు శరత్. సాయంత్రం నీరసంగా బయటికి వస్తున్న స్వాతికి కాఫీ కప్ అందించి, ఇంకా ఇంటికి వెళ్దామా అని అడగగానే వెళ్దాం అని తల ఊపి శరత్ని అనుసరిస్తుంది. కార్లో కూర్చోగానే శరత్ భుజం పైన తలవాల్చి నిద్రలోకి జారుకుంటుంది. వర్షం మొదలైంది. కార్ గ్లాస్ దించుకుని బయటికి చూడటం స్వాతికి అలవాటు. తను తడిసిపోతుందేమో అని కొద్దిగా జరిపి గ్లాస్ని పైకి జరపబోతాడు. వద్దు శరత్, గాలి చల్లగా ఉంది, హాయిగా స్లోగా వెళ్ళు, వాతావరణం చాలా బాగుంది అంది తల బయటికి పెట్టి చూస్తూ ఉంది. వెహికల్స్ కూడా తక్కువగా వస్తున్నాయి. రోడ్డు చివరగా కార్ పోనిస్తున్నాడు. వర్షంలో చేతులు బయటికి పెట్టి ఆడటం తనకి అలవాటు. అందుకే రోడ్డు చివరగా స్లోగా నడుపుతున్నాడు. శరత్ ఆపు, కొంచెం వెనక్కి వెళ్ళు. శరత్ తన వైపు కోపంగా చూడగానే ప్లీజ్ అంటుంది. కార్ స్లోగా బ్యాక్ మూవ్ చేస్తాడు. కార్ ఆగగానే ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని రోడ్డు కిందకి వెళుతుంది. శరత్ తనేమైందో అని వస్తాడు. అక్కడ అప్పుడే పుట్టిన పసికందు చిన్నగా ఏడుస్తుంది. వర్షం తన పైన పడుతుండే చాలాసేపటి నుంచి ఏడుస్తున్నట్టుంది. స్వాతి ఒక్క క్షణంలో పాపని ఎత్తుకుని నీళ్లు పడకుండా తన పైట చెంగు కప్పి కార్లో కూర్చుని హాస్పిటల్కి పోని అని పాపని గుండెల్లో దాచుకుంటుంది. అప్పటి వరకు చలిగా ఉన్న ప్రదేశంలోని పాప తల్లి హృదయానికి హత్తుకున్నట్టుగా హత్తుకోగానే వేడిగా అనిపించి స్వాతి ఎదపై ఉన్న పాలిండ్లను నోటిలోకి తీసుకోవటానికి ట్రై చేస్తుంది. అంత అదృష్టం లేదురా నాకు అని అనుకుని హాస్పిటల్ రాగానే ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పటికే అక్కడికి డాక్టర్స్ పసిపాపకి పాలు అరేంజ్ చేస్తారు. లోపలికి వెళ్ళగానే లైట్ హాట్ వాటర్లో ఏవో వేసి పాపని క్లీన్ చేసి పాలు తాగిస్తారు. స్వాతి ప్రాణం లేని బొమ్మలా ప్రార్థన చేసుకుంటూనే ఉంటుంది పాపని కాపాడమని. ఎదురుగా శరత్ కూర్చుని స్వాతి పడుతున్న టెన్షన్ చూస్తూ పాపకి ఏమీ కాకూడదు అని, ఏదైనా అయితే స్వాతి తట్టుకోలేదని వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి తనని గట్టిగా పక్క నుంచి హత్తుకుంటాడు. కాసేపటికి ఒక నర్సు వచ్చి పాప కళ్ళు తెరిచింది అని చెబుతుంది. స్వాతి వెళ్ళబోతుంటే శరత్ చేతిని పట్టుకుని నా రూంలోకి వెళ్ళి చీర మార్చుకుని రా, దాని నిండా బ్లడ్ ఉంది అంటాడు. అప్పుడు తనని చూసుకుంటుంది. వెళ్ళి మార్చుకుని పాపని తీసుకుని పద అంటుంది. ఇంటికేనా అని అడుగుతాడు శరత్. వద్దు, పాపకి ఉయ్యాల కొనాలి, అది తీసుకుని వెళదాం శరత్. షాప్లోకి వెళ్ళి ఉయ్యాల తీసుకుని దాన్ని ఫోల్డ్ చేసి బ్యాక్ సీట్ మీద పెడతాడు. తను నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ నుంచి వర్క్ చేసి అలసిపోయింది. స్లోగా ఇంటికి తీసుకుని వస్తాడు. వాళ్ళని కార్లోనే ఉంచి తెచ్చినవి లోపలికి పెట్టి మళ్ళీ వచ్చి లేస్తావా అని అడుగుతాడు. పాపతో లోపలికి వస్తుంది స్వాతి. ఇదంతా జరగటానికి ఒక 2 గంటల క్రితం జరిగింది ఏంటంటే, నెలలు నిండిన తన భార్య స్నానం చేసి లోపలికి వస్తూ ఉంటే ఈ టైంలో స్నానం ఏంటి అని కోపంగా ముందుకు వెళ్ళబోతూ ఉంటే నరసింహ చెయ్యి పట్టుకుని, ఒరేయ్ దానికి నొప్పులొస్తున్నాయి అంది. అందుకే నేను దాన్ని స్నానం చేసి రమ్మన్నాను. నరసింహ వెంటనే సీత దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకుని తల వెనక్కి వంచుతూ, నేను చెప్పింది గుర్తుందిగా అంటూ విసురుగా వెనక్కి వెళతాడు. పడిపోబోతూ పక్కన ఉన్న కుర్చీ పొట్టకి తగిలి అమ్మా అని అరుస్తూ కింద పడిపోతుంది. బ్లీడింగ్ అవ్వటం చూసిన నరసింహ తల్లి నువ్వు బయటికి పోరా అని తలుపులు వేసి సీత దగ్గరికి వస్తుంది. అప్పటికే పుట్టిన పాప ఏడవటం మొదలు పెడుతుంది. బయటికి వచ్చి నీకు ఆడపిల్ల పుట్టింది. నరసింహ కోపంగా దాన్ని గొంతు నులిపి చంపేయ్ అంటాడు. తప్పురా వద్దు అని చెప్పబోయిన తల్లిని కోపంగా చూస్తూ, సరే పుట్టిన దాన్ని చంపేయ్ లేదా ఎక్కడన్నా బయట పడేసేయ్. తల్లి కదలకుండా రాయిలా నిలబెడితే దండం మీద ఉన్న టవల్ తీసుకుని పాప చుట్టూ చుట్టి ఇంట్లో నుంచి బయటికి అడుగు వేశాడు. అప్పటి వరకు ఉన్న చంద్రుడు కన్నీటితో వస్తున్న కారు మేఘాలని చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. కుంభవృష్టిగా మారింది. పుట్టిన బిడ్డతో అడుగులు వేస్తున్నాడు నరసింహ. పసిబిడ్డ ఏడుపుకి ఆకాశం తాను కూడా బాధని పంచుకుంటుందా అన్నట్టుగా ఉంది వర్షం. అనాథాశ్రమం వైపు వెళదామనుకున్నవాడు తన లవర్ ఫోన్ చేయటంతో రోడ్డు పక్కన చెట్టు కింద విసిరెయ్యలేక పడుకోబెట్టాడు. ఆ పసికందు తన చిన్ని చేతితో నరసింహ వేలు పట్టుకుంటుంది. అప్పుడు చూశాడు ఎడమ చేతి బొటన వేలుపై పుట్టుమచ్చ. వేలిని చుట్టుకున్న అనుబంధం వద్దు అనుకుని అక్కడే ఉంటే తనకి ప్రేమ పుడుతుందేమో అని వెనక్కి కూడా తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి, అమ్మా నేను బయటికి వెళ్తున్నాను అని తల్లి చెప్పేది వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. తన ప్రియురాలు చేసిన వంట తింటూ ఇద్దరు తాగుతూ తనని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పెదవులపై ప్రేమ సంతకం చెయ్యబోతాడు. రెండు చేతులు అడ్డం పెట్టి, చేసే పనులు బాగానే ఉంటాయి, నేనడిగింది మాత్రం తేవు అని అలకగా పక్కన కూర్చుంటుంది. నువ్వు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను, కానీ కన్నతల్లిని మోసం చెయ్యలేను. నా భార్యతో సరిగ్గా ఉండొద్దు అన్నావు. ప్రతిరోజు దాన్ని కొడుతున్నాను. దానికి పుట్టిన బిడ్డల్ని చంపమన్నావు. ఇప్పుడే దానికి పుట్టిన బిడ్డని చంపేసి వచ్చాను. మా అమ్మ నగలు అవి నాన్న చేయించినవి అని నేను బ్రతికినంతకాలం అవి ఉండాలి అని చెప్పింది. అయితే మీ అమ్మని లేపేసేయ్ అని తను తాగుతున్న గ్లాస్ నరసింహ నోటికి అందిస్తుంది. దాని వైపు చూస్తూ ఉంటే తన 15 ఏళ్లప్పుడు తండ్రి చనిపోయారు. ఆ నగలు అమ్మకుండా తన వాళ్ళు మోసం చేసినా భయపడకుండా తనని కష్టపడి చదివించింది. అలాంటి తల్లిని చంపటమా, ఛీ నా జన్మ అనుకుని డ్రెస్ వేసుకుని కూతురుని వదిలిన చోటికి పరుగెత్తి చూస్తే అక్కడ తన టవల్ పైన రక్తం తప్ప, అది కూడా వర్షం వల్ల నీళ్లుగా మారిపోయి కన్నబిడ్డ అక్కడ లేక కుప్పకూలి తనెంత తప్పు చేశాడో అర్థమయ్యి ఇంటి తలుపు కొడతాడు. నాన్నా నరసింహ వచ్చావా? అదెంతవరకు ఏం తినలేదు. అమ్మా నువ్వు తిన్నావా? నేనెలా తింటాన్రా? అందమైన కోడలు కావాలి అని చేసుకున్నాను. నువ్వు సరిగా చూడట్లేదు అని తెలిసి అడిగితే నన్ను బాగా చూసుకుంటున్నారత్తయ్య, తల్లిలాంటి మీరు నాకేం కావాలి అని నవ్వేది. నా బంగారం ఇస్తాను వేసుకోమ్మా అంటే, బంగారం లాంటి అత్తగారుండగా ఇంకా బంగారం ఎందుకత్తయ్యా, మీ మనవరాలు పుడితే ఇవ్వండి అని చెప్పింది. నువ్వు తిన్నావా అమ్మా అని అడుగుతాడు. లేదురా, అది అట్లా పడి ఉంటే నాకెలా తినాలనిపిస్తుంది?
సరే, దానికి ఏదైనా పెట్టు, ప్రొద్దుట డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు. తల్లి చెప్పగానే అవి తీసుకుని గదిలోకి వెళతాడు. అటువైపు తిరిగి పడుకుని ఏడుస్తూ ఉంటుంది సీత. పక్కన కూర్చుని, లే, కాసింత టిఫిన్ తిను, జరిగిపోయిన దాని గురించి ఏడవకు, నేను తప్పు చేశాను ఒప్పుకుంటున్నానుగా, లెగు అని తన పక్కన ఎప్పుడూ ధుమధుమలాడుతూ తిట్టే భర్త అంత సౌమ్యంగా మాట్లాడుతుంటే అయోమయంగా చూస్తూ మళ్ళీ కోపం వస్తుందేమో అని లేవలేక రెండు చేతులు పక్కన ఉన్న గోడకి ఆనించి అతనికి తగలకుండా లేవాలి అని ప్రయత్నం చేసి మళ్ళీ పడిపోబోతుంటే గట్టిగా సీతని హత్తుకుని వడిలో కూర్చోబెట్టుకుని తిను అని నోటు ముందు పెడతాడు. అతను అలా పట్టుకుంటే లోపల నుంచి వణుకు వచ్చేస్తుంది. మొహం వైపు చూద్దాము అంటే పెళ్ళయి 2 ఏళ్లు కావస్తున్నా తను ఎప్పుడూ చూడలేదు. రాత్రిపూట తన దగ్గరికి వచ్చేటప్పుడు లైట్ తీసి వచ్చి పడుకునేవాడు. అత్తగారు మాత్రం నా కొడుకు కూడా అందగాడే, నీ అంత కాకపోయినా అని చెప్పేది. ఇవన్నీ ఆలోచిస్తూ అతను పెట్టేది ఎప్పుడు తినేసిందో తెలీదు. అతను నీళ్లు ఇచ్చి తాగు అనగానే ఒక్క గుక్కలో తాగేసి కళ్ళు మూసుకుంటుంది. నుదుటి మీద ముద్దు పెట్టుకుని పాలు తెస్తాను, తాగేసి పడుకో. పాల గ్లాస్తో వచ్చి తాగించి వెళతాడు. అతను బయటికి వెళ్లే వరకు సీత గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతను అలా వెళ్ళగానే ఆలోచన తనకి ఆడపిల్ల పుట్టిందా, మగపిల్లాడు పుట్టాడా, ఎందుకు పుట్టగానే చనిపోయారు, నేను కుర్చీ మీద పడిపోయినప్పుడు తగిలింది పొట్టకే కదా, అందుకే అలా అయి ఉంటుంది. అయినా ఈయనేంటి ఇలా మాట్లాడారు? ఇన్నేళ్ల నుంచి ఒక్కరోజైనా ప్రేమగా దగ్గరికి తీసుకున్నారా? ఈరోజు కొత్తగా నాకు తినిపించటం ఏంటి అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. నరసింహ తల్లి అన్నం కలుపుకుని వచ్చి నోరు తెరునాన్నా అని ముద్ద చేతిలో పట్టుకుని కొడుకు ముందు కూర్చుంటుంది. నోరు తెరిచి తల్లి చెయ్యి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఊరుకో నాన్నా, నీ కూతురికి ఏమీ కాదు. నువ్వు ఎవరి మాటలో నమ్మి ఆ పసిదాన్ని దూరం చేసుకున్నావు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? పద పడుకుందాం. నువ్వు 10 రోజులు నా గదిలో పడుకో, మధ్యరాత్రి వెళ్ళి చూస్తూ ఉండు అని తన గదికి వెళ్ళిపోతుంది. నరసింహ తల్లి గదిలో కింద పరుపు వేసుకుని పడుకుంటాడు. కళ్ళు మూసుకుంటే చిన్ని పాప తన వేలు పట్టుకున్నది గుర్తుకొస్తూ ఉంటుంది. ఎక్కడున్నావురా తల్లి అని కన్నీళ్లతో, దేవుడా నేను తప్పు చేశాను, నా తప్పుకి నా బిడ్డను బలి చెయ్యకు అని వేడుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు. మధ్యరాత్రి మెలకువ వచ్చి సీత ఉన్న రూంలోకి వెళతాడు. ఇది లైట్ తీయదు అనుకుంటూ లోపలికి వెళ్ళిన నరసింహకి వణికిపో ఉన్న సీత కనబడుతుంది. లైట్ తీసి వెళ్ళి పక్కన పడుకుని తనకి దగ్గరగా తీసుకుంటాడు. సీతకి తనని భర్త హత్తుకోవటం కొత్తగా అనిపిస్తుంది.
చెయ్యి తీద్దామంటే తనకి బలం చాలదు. అలాగే నిద్రపోతుంది సీత.